ఎన్నో ఆశలతో ఒక్కటైన ఆ జంటకు సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. పెళ్లైన ఏడాదిన్నరకే పుట్టిన కుమారుణ్ణి వింత వ్యాధి సోకింది. దీంతో మంచానికే పరిమితమయ్యాడు. ఈలోగా మరో కుమారుడు జన్మించాడు. ఆ సంతోషం ఎక్కువ కాలం ఉండలేదు. పెద్ద కుమారుడిలాగే చిన్నోడికి కూడా రోగం వచ్చింది. మరికొంతకాలానికి ఇంటి పెద్ద అనారోగ్యానికి గురయ్యాడు. ఇలా ఆ కుటుంబం నిత్యం కష్టాలతో కాలం వెల్లదీస్తోంది.
ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం పెదమునగాలకు చెందిన తడికమల్ల నాగేశ్వరరావుకు అదే మండలం అనంతారానికి చెందిన స్వాతితో 12 ఏళ్ల క్రితం వివాహమయ్యింది. వివాహమైన ఏడాదికి కుమారుడు మనీష్ జన్మించాడు. కుమారుడు పుట్టాడన్న ఆనందం వారికి ఎక్కువ కాలం నిలవలేదు. పుట్టిన 6 నెలలకే మూర్ఛ వ్యాధొచ్చి కాళ్లు వంకరగా మారాయి. దీంతో కంగారు పడిన తల్లిదండ్రులు నాగేశ్వరరావు, స్వాతిలు పలు ఆసుపత్రుల్లో చూపించిన మనీష్కి నయం కాలేదు. మెదడు ఎదుగుదల సరిగ్గా లేదని వైద్యులు తేల్చారు. ఎన్ని మందులు వాడినా మానసిక ఎదుగుదల లేక మంచానికి పరిమితమయ్యాడు. ఈలోగా దంపతులకు మరో కుమారుడు మనోజ్ జన్మించాడు. దీంతో వారు చాలా సంతోషించారు. ఈసారి కూడా విధి వెంటాడింది. చిన్న కుమారుడు మనోజ్కి 6 నెలలొచ్చేసరికి పెద్ద కుమారుడిలాగే వ్యాధొచ్చింది. చిన్న కుమారుడిని చూపించేందుకు ఎన్నో ఆసుపత్రులకు తిరిగినా ఫలితం దక్కలేదు. ప్రస్తుతం పెద్ద కుమారుడు మనీష్కు 11 ఏళ్లు కాగా చిన్న కుమారుడికి 9 ఏళ్లున్నాయి. ఇద్దరు కుమారులకు ఆరోగ్యం కుదుట పడుతుందని స్థాయికి మించి అప్పులు చేసి వైద్యం చేయించినా ఫలితం లేకపోయింది. ఇద్దరు మంచానికే పరిమితమయ్యారు. వారికి ఏం అవసరమో సమయానికి బట్టి భోజనం, మందులు వేస్తున్నారు. అందరి పిల్లల్లాగే తమవారు కూడా లేచి ఆడుకోవాలని ఆ తల్లిదండ్రులు ఆశపడుతున్నారు. కష్టమైన కుమారులను సాదుకుంటూ వస్తున్నారు. కూలీ పనులు చేసుకుంటూ వచ్చే డబ్బులతో వారికి మందులు తీసుకొస్తున్నారు. ఈ తరుణంలోనే ఆ కుటుంబానికి మరో కష్టమొచ్చి పడింది. ఇంటి పెద్ద నాగేశ్వరరావు అనారోగ్యానికి గురయ్యాడు. ఆసుపత్రిలో చూపిస్తే గుండెకు బైపాస్ సర్జరీ చేయాలన్నారు. దీంతో ఆ కుటుంబం మరింత కుంగిపోయింది. అప్పు చేసి మరీ అతడికి సర్జరీ చేయించింది భార్య స్వాతి. అయితే పెద్ద పనులు చేయొద్దని వైద్యులు చెప్పడంతో నాగేశ్వరరావు ఇంటికి పరిమితమయ్యాడు. ఇంటి దగ్గరే ఉంటూ కుమారులకు సపర్యాలు చేస్తున్నాడు. అతడి భార్య స్వాతి ఒక్కరే కూలి పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తోంది.
మా ఆమె ఇద్దరు ఇంకా కూలికి పోయి ఆమె ఒక్కదే 300 200 కూలికి పోయేసి మమ్మల్ని ముగ్గురిని సాకుతుంది. సాదుకుంటే మేము ఇక అట్లా ఇక మామూలుగా గడిపేసాను ఇన్ని రోజులు. ఇక మా వల్ల కావట్లేదు, చేత కావట్లేదు. ఇక మాకు నెలకు వచ్చేసి 18,000 20,000 లోపల ఖర్చు వస్తుందండి. మెడిసిన్ బిల్ అని తినటం అని అది అని ఇది అని.
మాకు 2014లో పెళ్ళైంది. మాకు ఇద్దరు పిల్లలు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి బాగలేదు. వారు అంగవైకల్యంతో పుట్టారు. నా భర్తకు కూడా హార్ట్ ఆపరేషన్ అయింది. నేను రోజువారీ కూలి పనికి వెళ్తాను. రోజుకు 300 వస్తాయి నాకు. ముగ్గురిని పోషించటం నాకు భారమైంది.
స్వాతి సంపాదిస్తున్న డబ్బంతా ముగ్గురి మందులకే సరిపోతోంది. నెలకు సుమారు 10,000 నుంచి 15,000 వరకు ఖర్చవుతోందని వారంటున్నారు. కుటుంబంలో పెద్ద కుమారుడికి మాత్రమే పెన్షన్ వస్తోందని, మిగిలిన వారికి కూడా వస్తే మరింత ఆసరాగా ఉంటుందని బాధితురాలు వాపోతోంది. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని కన్నీటి పర్యంతమవుతోంది.